ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గత రెండు రోజులుగా నేను వీడియో అయితే మన బాబా గారి వీడియో ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను. అయితే బాబా గారు ఏం తలిచారో తెలియదు, ఒక్క వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఆ తండ్రి అనుమతి లేనిదే నేను ఏది కూడా చేయలేదని నేను చాలా గట్టిగా నమ్ముతానండి. మరి బాబా గారు ఏం తలిచారో ఈరోజు ఈ రెండు రోజులు కూడా నేను వీడియో అప్లోడ్ అవ్వకూడదు అని అనుకున్నారేమో, దానిలో ఏం అంతరార్థం ఉందో నాకు తెలియదు. అయితే చివరికి ఈరోజు బాబా గారి వీడియోని అప్లోడ్ చేసేటువంటి అవకాశం ఆ తండ్రి నాకు ప్రసాదించారు. అయితే యథావిధిగా బాబా గారు చెప్పేటువంటి ఒక చక్కటి సందేశాన్ని వింటూ మనం ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బాబా గారు అయితే ఈ సందేశంలో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, ఇది నీ జీవితం గురించి ఒక ముఖ్యమైన మాట. ఇది నీ కంటపడిన వెంటనే విను బిడ్డా, ఇది కేవలం నీ కోసం మాత్రమే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకురాబోతూ ఉన్నారు. అందుకే నీ గురించి మాత్రమే నీకైనటువంటి వార్త తల్లి ఇది, తప్పకుండా నువ్వు వినాలి. నీ కంటపడిన వెంటనే ఈ శుభవార్తను నువ్వు వినాలి అని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు తన సందేశంలో చెప్పేటువంటి ప్రతి వార్త మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనకు ఉపయోగపడుతుందండి. మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఏ దారిని ఎంచుకోవాలి, ఎలాంటి లక్ష్యాలను మనం నిర్దేశించుకోవాలనేటువంటి ప్రతి వార్త కూడా బాబాగారు తన సందేశంలో ఏదో ఒక సందర్భంలో తన బిడ్డలకు చెబుతూ ఉంటారు. మరి ఆ విధంగానే ఈరోజు కూడా తన సందేశంలో ఒక గొప్ప శుభవార్తనైతే బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. అది మన జీవితాన్నే మార్చొచ్చండి. ఎందుకంటే మన జీవితంలో మనం కోరుకున్నటువంటి లక్ష్యాలు, మన జీవితాన్ని మలుపు తిప్పేటువంటి లక్ష్యాలు కొన్ని ఉంటాయి. ఆ ఒక్క లక్ష్యం నెరవేరితే చాలు, మనం ఊహించిన దానికంటే అద్భుతంగా మన జీవితం తయారవుతుంది. అలాంటి లక్ష్యాలను సైతం బాబాగారు మార్చి మనకు ప్రసాదించగలరు. అయితే అందుకోసం మనం చేయవలసిందల్లా, మనం ఎన్నిసార్లు ఓటమి పాలైనా సరే మన ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదండి. ముందుకు అడుగులు వేస్తూనే ఉండాలి. అప్పుడే బాబాగారు మనకు ఒక్క దారి మూసుకుపోతే వంద దారులు మనకు చూపిస్తారండి. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడూ కోల్పోకూడదు. నా వెనక నా తండ్రి ఉన్నారు, నా బాబాగారు ఉన్నారు, ఈ లక్ష్యం నాకు రాలేదు అంటే ఇంతకు మించినటువంటి ఒక గొప్ప జీవితం నా కోసం నా తండ్రి రాసి ఉంచారు, అందుకే ఇది నాకు దక్కనివ్వలేదని ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో బాబాగారి వైపు అడుగులు వేస్తూ ఉండాలి. మనం ఎలా అయితే ఆలోచిస్తామో బాబాగారు అలానే మన జీవితాన్ని ప్రసాదిస్తారండి.
ఇన్ని రోజులు మనం పడ్డ కష్టాలకు, ఇన్ని రోజులు మనం అనుభవించినటువంటి ఈ బాధలకు, ఇన్ని రోజులు మనం ఓటమి పాలైనటువంటి ఈ కష్టాలన్నీ కూడా తీరిపోయేలా, ఇవన్నీ మైమరిచిపోయేలా ఒక గొప్ప ఆనందకరమైన జీవితాన్ని మనకు బాబాగారు ప్రసాదిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. ఈరోజు మనం ఓటమి పాలవ్వచ్చు, మరొకటి చేసి మరీ ఓటమి పాలవ్వచ్చు, ఇంకొక విషయంలో కూడా ఓటమి పాలవ్వచ్చు. కానీ ఇవన్నీ కూడా మర్చిపోయేలా ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించేలా బాబాగారు తన బిడ్డల్ని ఆశీర్వదిస్తారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఒక మీరు అనుకున్నది ఒకటి నెరవేరలేదు అంటే మీరు అక్కడితో ఆగిపోకూడదు. మీ లక్ష్యం అది కాదు, మీ లక్ష్యం ఇంకా గొప్పది ఏదో ఒకటి ఉంది. అది మీకు అందించడం కోసం బాబాగారు మిమ్మల్ని వెనక్కి లాగారన్నటువంటి విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఒకవేళ మనం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యం అదే మనకి మన జీవితాన్ని మలుపు తిప్పే లక్ష్యం అయితే తప్పకుండా దాంట్లో మీరు విజయం సాధిస్తారండి. బాబాగారు ఆ మార్గాన్ని మీకు చూపిస్తారు. అర్థమవుతుందా? ఎప్పుడూ కూడా ఏదైనా పనిలో విఫలమైనందుకు మీరు ఎప్పుడూ బాధపడకూడదు. అంటే మీరు దానికంటే మించి ఏదో సాధించాలని బాబాగారు రాసి ఉంచారు. అంతకంటే గొప్ప జీవితం మీకోసం ఎదురు చూస్తున్నానని బాబాగారు మీకు చెప్పాలనుకుంటున్నారనేటువంటి విషయాన్ని మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. అయితే ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి అని అనుకుంటున్నావు కదమ్మా. ఆ విషయం నాకు తెలుసు తల్లి. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టుపక్కల వారి మాటలు అస్సలు పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆ మాటల వలన నీ జీవితమే మారిపోతుందమ్మా. నీ జీవితంలో ఆనందం అనేదే లేకుండా పోతుంది. వారిలో కొంతమంది నీ మంచి కోసమే చెబుతారు బిడ్డ, కానీ చాలా ఎక్కువ మంది నీ జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళకదే ఆనందం. వారి మాటలు విని నీ జీవితాన్ని నువ్వు కోల్పోయిన తరువాత వారు నీ పైన సానుభూతి చూపిస్తూ అందులో వారు సంతోషాన్ని వెతుక్కుంటారమ్మా. అందుకే నీ బాబా చెప్పినట్టు ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వారి మాటలు పట్టించుకోవద్దు. అది నీకు మంచికి చెప్పినా సరే, చెడుకి చెప్పినా సరే, నీకంటూ ఒక ఆలోచన ఉండాలి. ఎవరు ఏం చెప్పినా వినాలి. అందులో నీకు ఏది మంచిదనిపిస్తే అదే చేయాలి. ఏదైతే నీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలదో ఆ మాటలు మాత్రమే నువ్వు వినాలి. అర్థమవుతుందా తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా మంచిని కోరుకుంటూ ఉంటావు, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా? జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను తల్లి. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయం నీ జీవితంలో జరిపిస్తాను.
అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డ. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం అనేది అందంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండు, అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. నువ్వు కొంచెం ఓపికతో తెలివిగా ఆలోచిస్తే నీ మనసులో ఎలాంటి గందరగోళం ఉండదు. నా సాయి నాకు తోడుగా ఉన్నారని ధైర్యంగా ఉండు బిడ్డ. అప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరమ్మా. ఎలాంటి కష్టం కూడా నిన్ను నొప్పించదు. ఎందుకంటే నీలో ఉన్న బాబా అనేటువంటి ధైర్యమే వాటికి సమాధానం చెబుతుంది. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ధైర్యంగా ఎదిరించు. అది మౌనంగా అయినా సరే తల్లి, లేదా వారికి సమాధానం చెప్పైనా సరే తప్పకుండా నీ అభిప్రాయాన్నైతే వెల్లవించాలి. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకొని నీతో ప్రేమగా నటిస్తున్నారమ్మా. అలాంటి వారికి కొంచెం దూరంగా ఉండు బిడ్డ. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారు తల్లి. అలాంటి వారిని అస్సలు పట్టించుకోవద్దు. కాబట్టి నువ్వు కూడా అనవసరంగా ఏది మాట్లాడకు. అలా మాట్లాడి నీ జీవితంలో నువ్వే కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఈ మాటలు నీకెందుకు చెబుతున్నానంటే నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలని ముందుగానే జాగ్రత్తలు చెబుతున్నానమ్మా. నా ప్రతి మాట నువ్వు విని అర్థం చేసుకొని ఉపయోగించుకుంటే నీ జీవితం బంగారంలా మారుతుంది. నీకొక విషయం చెప్పనా తల్లి? మనుషులకు ఎన్ని ఇచ్చినా సరే తృప్తి పడరు. నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని మాత్రమే అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎంతటి వరం ఇచ్చినా కానీ అంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వమని కోరుకుంటూ ఉంటారు. చూడమ్మా, ఎప్పుడూ కూడా మనసుని ముందు అదుపు చేసుకోవాలి. నీకు ఏదైతే అవసరమో అదే కోరాలి. నువ్వు చేయవలసిన పని తప్పకుండా నువ్వు చేసి తీరాల్సిందే. నేను నీకు ప్రసాదించవలసింది తప్పకుండా నేను ప్రసాదిస్తాను. ఇలా ఎవరు వారి పని వారు చేసుకుంటూ వారి చేతికి మించిన పనిని నన్ను అడుగుతారో తప్పకుండా అందులో నేను నీకు సహాయం చేస్తాను బిడ్డ. వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. అలా కాకుండా సర్వం నన్నే చేయమంటే ఎలా చెప్పు తల్లి? చూడమ్మా, ఎవరి పనులు వాళ్ళు వారికి వీలైనంత వరకు చేయాలి.
వారి పరిధి మించిన పనులను నేను చేస్తాను. అర్థమవుతుందా బిడ్డ? నువ్వెప్పుడూ కూడా ఈ బాబా మాటలను అర్థం చేసుకుంటూ ఉండు, మరచిపోవద్దు. నువ్వు ఎప్పుడైతే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తావో నా బాధ్యతను నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా. నీకు అనుకూలమైన రోజులను నేను తీసుకొస్తాను. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీ చేతిలో పెడతాను. అందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ. నేను చెప్పినట్టు ముందు నీ మనసుని అదుపు చేసుకోవాలి. ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వలనే నీకు ఈ మాటలు చెబుతున్నాను తల్లి. కష్టం వస్తే కృంగిపోకు. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని మాత్రం చూపించకమ్మా. అందరి దగ్గర అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని మన్నించి వారికి సాయం చేస్తూ ఉండు బిడ్డ. సకల సంపదలు నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నా ఆశీర్వాదం నీకిస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరం కూడా బాబాగారి బిడ్డలలో ప్రతి ఒక్కరం కూడా బాబాగారు మనకు ఏం చెప్తున్నారు, ఎందుకు మనకే ఇది చెబుతున్నారని ఒక్కసారి ఆలోచించాలండి. బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థాన్ని మనం గ్రహించగలిగితే మనం ఎప్పుడూ కూడా మన జీవితంలో ఒకవేళ ఓటములు ఎదురైనా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటాం. మనం అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుతాం. ఈరోజు బాబాగారు చెప్పినట్టు కేవలం మన కర్తవ్యాన్ని మాత్రమే మనల్ని నిర్వర్తించమన్నారు. మిగతాదంతా కూడా బాబాగారు చూసుకుంటారు. మనకు ఎలాంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలి, మనం ఏ దారిలో వెళ్తే మనం అనుకున్న లక్ష్యాలను సాధిస్తామో అవన్నీ కూడా బాబాగారు మనకు చూపిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారు తన బిడ్డలను నెత్తిన పెట్టుకొని చూసుకుంటారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. కేవలం బాబాగారు మనల్ని చేయమన్నది మన పని మనం చేసుకుంటూ వెళ్ళడం, ఇదొక్కటి చేస్తే చాలు. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా మీరు ఎలాంటి జీవితం అయితే కోరుకున్నారో అంతకంటే అద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు మనకు ప్రసాదిస్తారు. ధైర్యంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.